కోట మండలం తిమ్మనాయుడుపాలెం గ్రామంలోని SR Rani foundation state committee legal adviser Nagella Gurunatham ఆధ్వర్యంలో 60 మంది విద్యార్థులకు నోట్ పుస్తకాలు, అంగన్వాడీ పిల్లలకు పలకలు, పెన్సిళ్లు, పేదలకు దుప్పట్లు అందజేశారు. ఈ సందర్భంగా ER foundation trust state chairman T SR Rani మాట్లాడుతూ పేదవాళ్లకు సహాయం చేయాలని లక్ష్యంతో గుంటూరు జిల్లా చిలకలూరిపేటలోని తమ ఫౌండేషన్ ట్రస్ట్ ఏర్పడింది అన్నారు. తమ కుటుంబ సభ్యులు ఆదాయంలో నుంచి కొంత మొత్తాన్ని పేదలకు సేవల కొరకు ఉపయోగిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలోని కోట మండలం టీడీపీ అధ్యక్షులు మద్దాలి సర్వోత్తం రెడ్డి, టీడీపీ రైతు కార్యదర్శి నెల్లూరు మోహన్ రెడ్డి, ఈఆర్ ఫౌండేషన్ ట్రస్ట్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు కె బత్తయ్య, ఎన్ మనేంద్ర, తిరుపతి జిల్లా అధ్యక్షులు R Nagaraju, MEO Mastanaiah, school head master Munikrishna, గ్రామస్తులు పాల్గొన్నారు.
స్కూలు మాస్టర్ గారు, ఎంఈఓ గారికి, హెడ్ మాస్టర్ గారికి, ముందు ఇక్కడ చెప్పాల్సింది హెడ్ మాస్టర్ గారికి, టీచర్స్ గారికి. ఎందుకంటే మా టీమ్ మెంబర్స్ అందరికీ, ఈ జిల్లా అధ్యక్షుడు నాగరాజు గారికి మరి ముఖ్యంగా, అలానే మన స్టేట్ కమిటీ లీడరు గురునాథం గారికి, మన నెల్లూరు జిల్లా అధ్యక్షులు ఏబి అని మరి మన బత్తయ్య గారికి, మునీంద్ర గారికి, శ్రీనివాస్ గారికి, మండల కోఆర్డినేటర్ శ్రీనివాస్ గారికి, మరి ఈ మా యొక్క ఫౌండేషన్ ట్రస్ట్ తరఫున వర్క్ చేస్తున్న రథసారథులందరికీ, మీ ఊరు కోట మండలం మరి ఏంటిది తిమ్మనాయుడుపాలెం పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన గురునాథం గారు వాళ్ళ బాబు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నేను ఆల్రెడీ ట్రస్ట్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎక్కడ పుట్టింది అవన్నీ కూడా వివరాలు చెప్పారు. కానీ నేను అవన్నీ కూడా వివరించదలుచుకోలేదు. ఈ ట్రస్ట్ అనేది గుంటూరు జిల్లా చిలకలూరుపేటలో స్థాపించబడింది. నేను అక్కడి నుంచి చిన్న చితగా పేదవాళ్ళకి సహాయం చేసుకుంటూ వస్తున్నాను. నాకు వచ్చిన ఆదాయంలో, మా ఫ్యామిలీ మెంబర్స్ ఆదాయంలో నుంచి. కానీ నాకు అక్కడ కూడా తృప్తి లేదు. ఏదో నేను కూడా కొంత చెయ్యాలి, ఆంధ్రాకి కానీ కొంత ప్రజలకి కానీ నేను సహాయం చేయాలి, నా వంతు నేను చేయాలని తీర్మానం చేసుకున్నప్పుడు నేను చేసే బిజినెస్ లో నాకు వచ్చే ఆదాయంలో, నా ఫ్యామిలీ మెంబర్స్ ఆదాయంలో, నా పేరెంట్స్, నా అక్క చెల్లెళ్ళు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి నెలకొచ్చేలేక ఎంతో కొంత కొంతమందికి డొనేషన్ చేస్తూ ఉన్నాం. ట్రస్ట్ లేకుండానే డొనేషన్ చేస్తాం. కానీ కొంతమంది పెద్దలు ఏమన్నారంటే, ట్రస్ట్ కూడా ఉంటే బాగుంటుంది మేడం మీకు, అలా పెట్టండి అన్నప్పుడు 2017లో ఇది చిలకలూరుపేటలో మరి రిజిస్ట్రేషన్ చేయబడింది. అక్కడి నుంచి నేను చిలకలూరుపేటలో లేనండి, వైజాగ్ లో ఉంటున్నాను. ఒక కంపెనీకి నేను ఒక ఇన్ఛార్జిగా వర్క్ చేస్తూ ఉన్నాను. అది రియల్ ఎస్టేట్ కంపెనీ. ఆ కంపెనీ తరఫున నేను మన ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. అక్కడి నుంచే నేను.